జస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఉజిబికిస్తాన్ దేవుళ్ళ వచ్చిన పసుపు కుంకుమలు కాపాడేవు బాబు లేకపోతే ఏమైపోయి ఉండే వాళ్ళము అలా అనుకున్నమ్మా ఆ పరిస్థితిలో మనుషున్నవాడు ఎవడు చూసినా ఆ మాత్రం సహాయం చేస్తారు నీకు తెలియదు బాబు ఈ ఊరు మమ్మల్ని వెలేసింది మాకెవరు సహాయం చేసినా ఈ ఊరి పెద్దలు వాళ్ళ మీద కట్లు కడతారు ఊరు నుంచి వెలేసేంత నేరం మీరేం చేశారు మంచితనం రాజ్యం చేసే చోట చెడతనం నేరం అనిపించుకుంటుంది చెడ్డతనం రాజ్యం చేసే చోట మంచితనం నేరం అవుతుంది బాబు నిజమే మరీ మంచితనాన్ని ఈ లోకం భరించలేదమ్మా అందుకే గాంధీని కాల్చేశారు అలాగే మిమ్మల్ని వెలివేశారు మనసు నొప్పించే మా గొడవ ఇప్పుడు ఎందుకులే బాబు అన్నట్టు అడగటమే మర్చిపోయాను నీ పేరేమిటి బాబు ఒక్క క్షణం కూర్చో బాబు ఇప్పుడే వస్తాను అల్లుడికి బాబు నా బాబే నువ్వా నువ్వా నా అల్లుడిని కాపాడింది నాయనా ఆ ఏడు కొండలవాడు మంగమ్మ నిన్ను చల్లగా చూస్తారయ్యా ఏమో కన్న పెట్టవో నువ్వు సమయానికి వచ్చి ఆదుకోకపోతే నా బిడ్డకి అయితే చిన్నాడు చిన్నాడుపైన నీకు చేతులు ఇచ్చి దండం పెట్టాలయ్యా అంత మాట నేను ఏ తల్లి కన్నా నీకు మాత్రం మనవన్నే అమ్మమ్మా నీ అమ్మ కడుపు చల్లగా ఎంత బాగా చెప్పారా వచ్చే వచ్చానమ్మా దేవుడు నిన్ను చల్లగా చూశాడు తీసుకో పాపండి

ఊరంతా కట్టకట్టుకుని వెళ్ళక్కలేదు ఎవరు నా వెళ్ళకపోయినా కన్న కూతురిగా నేను నిన్ను కట్టుకున్న వాడిని నీకు ఇప్పటికి లక్ష సార్లు చెప్పాను నువ్వు నీ మళ్ళీ గడప దొక్కాల్సిన అవసరం ఉండదని రాయుడు వెలేసిన వాళ్ళందరినీ నేను నీకు నీ వాళ్ళు కావాలో నేను కావాలో తేల్చుకో బాబు హరి బాబు ఈ ఊరు మొత్తానికి నేనే ఏకైక సాకల్ని రాయుడు గారి బట్టలు కానించి పాలేరు రాముడు బట్టల దాకా నేనే ఉతుకుతా మరి నీ బట్టలు కూడా వేసుకో అక్కర్లేదు నా బట్టలు నేనే ఉతుకోగలను బాగా గంజట్టి ఇస్త్రీ చేసిన పంటలలా ఉన్నావు నువ్వు మడుసలు లేగాక బట్టలు కూడా అవుతుావా సభాసైనికురాడుకో గట్టు దిగి పక్కకు తప్పుకో నేను వెళ్ళాలి వయసు మళ్ళే వరకు నేను ఈ గట్టు మీదే సెటిల్ అయిపోతాను అనుకుంటున్నావా నేను వెళ్ళాలి నువ్వే తప్పు నేను ఎందుకు తప్పుకోవాలి ఇదంతా మా పొలం ఈ గట్టు మాది యువతల పక్క పొలం నాది కనుక ఈ గట్టు మీద నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది అయితే నువ్వు తప్పుకోనంటావు అంటావు కాదు అన్నాను మర్యాదగా చెప్తే వినవా నాకు నచ్చిన విషయం ఆ మర్యాదగా చెప్పిన వినను సభ్యున్న వాడివైతే ఆడపిల్లకి మర్యాద ఇచ్చి తప్పుకోవాలి సంస్కారం ఉన్న దానివైతే పిల్లవాడికి మర్యాద ఇచ్చి నువ్వే తప్పుకోవాలి ఏమిటి నీకు నేను మర్యాద ఇవ్వాలా మర్యాద ఒక్కటే ఇవ్వాలని రూ లేదు ముద్దివ్వచ్చు మనసు ఇవ్వచ్చు సొగసి ఇవ్వచ్చు వరదలో పడేస్తావా కొండ నీ పని చెప్తాను ఏంటి చెప్పేది వంకాయ్ ఇదిగో ఇప్పుడు బురదలో పడేలా చేశానా నాలుగు రోజులు తిరక్క ముందే నిన్ను నా గుండెల మీద పడేలా చేస్తావు చేస్తావు ఏమిటి నువ్వు చేసేది చింతకాయ పచ్చడి పచ్చడి కాదే పోట్ల గిత్త పందెం నువ్వు నా మీద పడి కౌగిలించుకొని తీరుతావు అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ముద్దు పెట్టుకుని తీరుతాను చూస్తుండ ఏమిటయా ఏమిటి మీ గోళ ఎరువుల కోసం దరఖాస్తులు పెట్టుకున్నాం మరి నిన్న సాయంకాలం దిగిన ఎరువులు ఇవాళ ఉదయానికి అయిపోయంటే మేమేమైపోవాలి బాబు గారు ఈ సంవత్సరం ప్రారంభ కాలం నుంచి కుజుడు నడుస్తున్నాడు మళ్ళీ కోట ఎప్పుడు వచ్చేది కుజుడు రేపటి ఇంగ్లీష్ పేపర్ లో ఇవాళ తాజా వార్త కుజుడు బుధుల్లోకి రాకుండానే అక్కడ గోడౌన్ తలుపులు తెరుచుకుంటున్నాయి జరిగే అన్యాయం నీ అరికట్టే కార్యక్రమం ఏంటి నా ఆధ్వర్యంలో అన్యాయమా నాకు అర్థం మీకు అర్థం కాకపోవచ్చు కానీ లింగానికి పూర్తిగా అర్థం అయితే పేదరికాలు అయితే ఎరువులు అయిపోయాయని చెప్పాడు పెద్ద మనిషి మరి గొడవలో దాచిన చదుకుంత ఎవరికోసం చెప్తే విని ఆనందిస్తాం లింగం నాతో కూడా ఎరువులు అయిపోయాయి అని చెప్పావు మరి ఆ మూటలన్నీ అలా అర్థం చూసావు అదేంటి బాబు తనతో చెప్పాకే ఇదే ఇక్కడే కప్పెట్టించుడారి బాబు నీలాగే నేను అన్యాయాన్ని అధర్మాన్ని సహించలేను మా లింగం పేద రైతులను ఇలా మోసం చేస్తున్నాడని నాకు ఇప్పుడే తెలిసింది ఇంకెప్పుడు ఇలా జరగని ఇప్పుడున్న ఎరువులన్నింటినీ పేదలైన రైతాంగానికి వెంటనే పంపిణీ చాలా సంతోషం మీరు మంచివారిని విన్నాను ఇప్పుడు మీ మాటల ద్వారా అది నిజమని తెలుసుకున్నాను పునరావు మనం వచ్చిన పని పూర్తయింది వెళ్దాం పదండి ఇది ఎక్కడ దారుణం దాచి ఉంచు బ్లాక్ లో అమ్ముకుందామని చెప్పింది మీరేగా అందరి ముందు నన్ను వ్యాధం చేశారు అబ్బా మరి ఊరికి అలా గిజ్జు పోకయా ఆ కరోనా కొడుకుల ముందు మొత్తం అంతా ఎదవలం అయిపోవడం నేను ఒక్క చెప్తే సరిపోద్ది కదా అని అలా అన్నాం ఓకే సుబ్బులు గెలవలేని వాళ్ళు ఉత్తపుణ్యానికి పుణ్యానికి రెచ్చిపోయి పందాలు కాసేయకూడదే నేను ఇప్పుడు ఏం పందం కాశానే కాసేవని కాదే ఎప్పుడైనా కాసే ముందు గుర్తుంచుకో నేనెవరినైనా ముద్దు పెట్టుకుంటాను అన్నాననుకో పెట్టుకొని తీర్తా అది పంది వంటే అంటావు చెప్పడమే కాదు ఏదైనా సరే చేసి చూపించడం మన అలవాటు అర్థమైందా సరేలే బయలుదేరు సమయానికి వచ్చావయ్యా ఈ ఏడా మా పంచాయతీకి ఒక గొడవ ఓటు వచ్చింది చిత్రమైన గొడవ మరి నువ్వు చదువుకున్న ఓడివి పట్నం తెలివితేటలతో ఆ మరి గోడ కొడతావో గోడో చెప్పు పొంతులు అదే ఇదో మంగమ్మని చాలా పిల్ల దీన్ని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి అదిగో ఆ గోపయ్య చాలా దీశ దాంతో శాస్త్రం ప్రకారం దీనికి నెల తప్పింది కానీ దానికి నాకు ఏ సంబంధం లేదు ఆ తల్లి కావడానికి కారణం నేను కాదు కావాలంటే ఏ దేవుడి మీద పడితే ఆ దేవుడి మీద కొట్టు నీ అబ్బాయి గోల్ చేస్తావు అది మరి ఎలా ఎడగొడతావో నిజంగా ఆ పిల్లకు ఎలాంటి సంబంధం ఉంది అంటావా మా అమ్మతోడు మా అబ్బతోడు మా తాతతోడు దానికి నాకు ఏ సంబంధం లేదండి దాన్ని చూసిందే ఇప్పుడు ఇంక దానికి నాకు సంబంధం లేదండి బాబు అబద్ధం బాబు వాడు చెప్పేది ఉంటే అబద్ధం ఆ పోలే రంశేషిగా నేను పెళ్లి అన్నాడు బాబు నోర్మై అయితే ఆ పోలే రమ్మని సాక్షిగా తీసురా నా వల్ల కాదండి ఈ అమ్మాయి చెప్పే మాటకు సాక్ష్యం లేనప్పుడు ఆ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డకు ఇతరే తండ్రి ఖచ్చితంగా చెప్పలేం కనుక దీనికి ఎలా తీర్పు చెప్పాలో నాకు అర్థం కావటం లేదు తను తన అనుభవం ఏం సరిపోద్ది గొడవలు గొడవ కొట్టడానికి వలె పిల్ల చూడు ఇప్పుడు ఆడి బాబు గురించి నీకు తెలుసునో లేదో నిప్పు ఎప్పుడు కోసేసినా సరే ఆడ అబద్ధం ఆడడం మరి అలాంటి కుటుంబంలో పుట్టాడాడు ఆడ అబద్ధం ఆడతాడంటే నేను నా మనం మరి నీకంటావా నీ చరిత్ర ఏటో నాకు తెలదు కాకపోతే నీకు నేను చేసి ఉపకారం ఏంటంటే కాస్తూ కూస్తూ ఉన్నా ఈ రకంగా అల్లరి పెట్టి ఏ ఎకరము అరెకరము సంపాదిద్దారనే యదవ ప్రయత్నం నువ్వు చేసినందుకు మాత్రం నీకు నేనేం జులమాన వేయడం లేదు నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవడో ఊరు వదిలేసి దేశం మీద పడి ఎతుక్కో వెళ్ళిపో కాక మొన్న మన తిరణాలు కొన్న లాటరీ టికెట్ కి ఐదు లక్షలు వచ్చాయి ఓసే మంగా నువ్వు అంత అదృష్ట వంతురాలువే ఆ డబ్బుతో పొలాలు కొనుక్కోవచ్చు గొడ్డ గోదా కొనుక్కోవచ్చు పెద్ద ఇల్లు కట్టించుకోవచ్చు ఒలే మంగా నిన్ను కాదన్న కా నుంచి నా మనసు ఎంత విశ్వసలాడిపోయి దిగాలు పడిపోతున్నదో నీకేడు తెలిసే ఏదో మా మేనమా ఐదు ఎకరాలు పొలం ఎత్తాడంటే ఆశపడి కాదన్ననే గాని నిజానికి నీ మీద పేమ లేక పేమ లేకపోతే కడుపుతుంది ఏటి అసలు నిన్ను అన్యాయం చేస్తే ఈ భూదేవత భగవంతుడు నన్ను ఊరుకుంటారేటి నీ కడుపులో బిడ్డ నా బిడ్డే నువ్వు నా మడిచివే అప్పుడు ఆ ఐదు లక్షలు కూడా నీవే కదూ గోపయ్య ప్రజలారా వీళ్ళ సంగతి మీకు తెలిసిందే మంగ కడుపులో ఉన్న బిడ్డకు గోపయ్య తండ్రి నిరూపించడానికి నేనే ఈ లాటరీ నాటకమాడాను డబ్బు మీద ఆశతో అందరి ముందు నిజం ఒప్పు అయ్యి గోపయ్యకు శిక్ష ఏమిటో మీరే చెప్పండి సరే ఇప్పుడదాకా ఈ గొడవ నువ్వే ఎడగొట్టుకు వచ్చావు గనక ఆ తీర్పు కూడా నీ నోటితోటి చెప్పే ఓ మంచి ముహూర్తానికి ఈ పెద్దలందరూ ముందు మంగమెడలో ఈ గోపయ్య తాళి కట్టి తీరాలి లేకపోతే ఈ ప్రజ చేత ఇతర కాళ్ళు చేస్తాం బాబు వచ్చింది మీరు ఎప్పుడు కట్టమంటే అప్పుడు మంగమెడలో తాళి ఆ నా గ్రామ ప్రజలారా మన ఊరు పుట్టేకి ఏడ ఉపానికి పెద్ద పండగ రోజు ఏం చేత అంటే మన హరిబాబు తన బుర్రతోటి ఒక గొప్ప నిజాన్ని బయటెట్టి మరి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు కుర్రాడికి బుద్ధి చెప్పాడు ఆమెలో ఇంటోళ్ళని చేశాడు ఆయన చేత పోబోతున్న మాతరం కంటే నూరేళ్లు బతకవలసిన కుర్రాడు ఇప్పుడు గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేసి గ్రామంలో న్యాయాన్ని ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ ఈ కుర్చీలోకి వచ్చి కూర్చోమని ఈ దండాన్ని తీసుకోమని మీ అందరి తరఫున కోరుతున్నాను హరిబాబు పది మంది కో పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి వెళ్ళిపోతుంది టిఫిన్ చేయాలి శాస్త్ర ప్రకారం కాఫీ టిఫిన్ లాగా అయ్యి ఉంటుంది అదేం కాదయ్యా పొద్దునే మా అమ్మ నష్టపడలేకొచ్చాను రామ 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 రామసేత రామ సీత ఎవడు కూడా దెయ్యం పట్టిందా ఏమిటి అవతారం రాత్రి పుచ్చుకున్న నాటి దిగలేదేమో నీకేం పోయేకాలం వచ్చిందిరా ఆ చేతుల్లో నువ్వు తీసుకెళ్లి పెరట దొడ్లో పారేసి అదే చేతితో కాఫీ టిఫిన్ పట్టుకురా రామచంద్ర ప్రభు ఇలా పెద్ద పులికి మేసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది ఎలా చూడం ముఖం మతులు పోయి మాట్లాడకండి నాయన లారా ఈ వేళ నుంచి మనందరం దైవ భక్తులు ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి అయ్యా ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి కాదు నాయన ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం ఆస్తుల కోసం పదవుల కోసం వాకులాడా ఊరు బాధ్యతనంతా యువకుడైన హరిక అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామ స్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నాం ఈ నిర్ణయం మంచిదే నేను వస్తాను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీలు లేదు నాయనలారా నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను పదండి అదే పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా తీసుకుపోయారు మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించండి రామ కోదండ రామ చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న చిరంజీవిని పది కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి ఆనందయ్య రామా నన్నుక్కండే కాదండి ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోరేమి హరిబాబు స్వామిని నువ్వు చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది మా పాం పాసింది రచించండి బాబు రచించండి బాబు ఏంటమ్మా అయ్యని పాం కట్టేసింది మా అయ్యకి మరేం పర్వాలేదమ్మా ఎందుకని మంచిది తీసుకెళ్తే పొద్దున్నే ఆ వీధులు వెంట వెళ్ళడం ఏమిటి ఆ కుక్కలు అరవడం ఏమిటి ఆ పిల్లలు రాడిచు ఏమిటి మనకి కర్మ పోలేండి పొద్దున్నే గుళ్ళు గోపాలంతా తిరిగినా రాత్రి అయ్యేసరికి మందు స్కీమింగ్ లోనే ఉన్నాం కదా ఎలాగూ మందు కార్యక్రమం ఉంది కనుక శాస్త్ర ప్రకారం ఆయన వచ్చేదానికి కాస్త భక్తి నటించి భజన చేద్దాం అమరబడిపోతాడు జీవి రామ చాలా సంతోషం మీరు అలా భక్తి పారవశ్యంలో చెలరేగిపోతుంటే సీతారాములు ఎంత ఆనందిస్తారు కానీ రామభజనకు పద్ధతి ఉంది దయచేసి భక్తులంతా తివాసీ మీద ఆశీన్లు కళ్ళు ఇవాళ తివాసీ చెటకుంటాను అది రాముడు ఆ పెట్టి తీసి ఎవరి వాళ్ళకి అందించింద్రపు ఏమిటండి బాబు ఇది చెడతలు తాళాలును ఎందుకండి పసందుగా భజన సాగించడానికి అవసరమైన సంగీత సామగ్రి వీటితో మేమంతా భజన చేస్తాం మరి మందు రామ భజన చేసే నోటితో మందు అని అడగడానికి సిగ్గులేదు నీకు ఈ వేళ నుంచి ఆ నీచము క్షుద్రమైన పానీయాన్ని వదిలేశాం భజన కాగానే శ్రీవాది పాత తీర్థం ఆ తర్వాత చల్లటి కొబ్బరి కడుపులో నాకు వస్తున్నాయి నేను ఇంటికి వెళ్ళిపోతాను పోట్లా ఎందుకయ్యా ఇంటికి అలా కూర్చో మన పెరట్లో ఆబోతుంది ఉత్సాహంగా వచ్చి రెండు పోట్లు ఇస్తున్న పొట్టలో బాబు ఇంటిక వ్యక్తిగతంగా భజన చేస్తే ముక్తి మోక్షం లభించవని ఆయన భజన అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక చోట కూర్చుని ప్రశాంతంగా సామూహికంగా చేసినప్పుడే దాని ఫలితం మర్చిపోయాను రేపటి నుంచి ఇదే వేళకి ప్రతిరోజు ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని కడుపులో పోట్లు వచ్చి గాని నీరసంగా ఉండి గాని భజనకు గాని పక్షంలో నేను మాత్రం రాను ఓ గంటూ ఇటులో ఆబూత్ వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది పత్తులు మొదలుపెట్టు కార్యక్రమం ఉంటుంది ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని కడుపులో పోట్లు వచ్చి గాని నీరసంగా ఉండి గాని భజనకు గాని పక్షంలో నేను మాత్రం రాను ఒక గంట టూ ఇటులో ఆ ఆబోత్ వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది మొదలుపెట్టు హరి బాబు నువ్వా ఏమిటమ్మా ఇది నీకు ఇచ్చిపోతాం వచ్చాను బాబు ఎందుకు చెప్పమ్మా ఇవి నేను మా అయ్యే పేనాలు కాపాడి మీకు మా ప్యానాలు ఇచ్చినా తక్కువ అవుద్ది ఏదో కలిగినంత తెచ్చాను ఊరికి ఉపకారం చేసినట్లు ఏమిటమ్మా ఈ కానుకలు నిజంగానే మీరు ఈ ఊరికి ఉపకారం చేశారు మీరు వచ్చిన తర్వాతే ఈ ఊరు బాగుపడింది మీ దేవుని లాంటివారు బాబు నేనేవి దేవుని కాను దేవతని కాను నీలాంటి మంచి మనసున్న చెల్లెమ్మకు అన్నయ్యను